హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ మనము ఈరోజు వచ్చేసి హెల్తీగా జొన్న పిండితో ఇట్లా పొంగనాలు చేసుకుందామండి. అప్పుడప్పుడు మనం పొద్దున్నే టిఫిన్లకి ఇబ్బంది పడుతుంటాం కదా, ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా పిల్లలకి, అందుకోసమే ఇలా చేసిస్తే క్యారెట్ కూడా చాలా బాగుంటుందండి, హెల్తీకి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ వచ్చేసి మనం ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలండి. మామూలు మిల్లైనా పట్టించుకోవచ్చు, లేదు అంటే మనము ఇంట్లో ఒక షాప్లో అయినా దొరుకుతుంది. అలాగా ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అండి. ఒక కప్పు జొన్న పిండికి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసానండి నేను. ఇలా కొంచెం కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు అండి, అది తురిమి వేసేసుకున్నాను. అలాగే ఎర్రగడ్డలండి, ఇలా ఎర్రగడ్డలు కొన్ని వేసుకున్నాను. నేను ఒక కప్పే చేస్తున్నా, అందుకోసం దానికి తగినంత మాత్రమే తీసుకుంటున్నా. అలా రెండు పచ్చిమిర్చి అండి, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా అండి, బాగా టేస్టీగా ఉంటుంది అన్ని కాదని. ఇట్లా క్యారెట్ కూడా అండి, పిల్లలు క్యారెట్ ఎక్కువ వాడరు కదా, ఇలా చేసిస్తే అన్నిట్లోనూ కలిపి మనం చేసిస్తే చాలా బాగుంది అనేసి తింటారు కదా, అలా అని ఇలాగ క్యారెట్ కూడా తురిమి వేసానండి. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా నేను. ఇలా చూడండి, ఇలా హెల్తీ ఫుడ్ చేసి పెడితే మంచిది కదా మనకి. అందుకే కొంచెము ఇవి వచ్చేసి పెసరబ్యాలండి, ఒక గంట ముందే నానబెట్టుకోవాలి మనము. గంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను నేను అవి కూడాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసి తగినంత సాల్ట్ వేసేస్తున్నా అండి, మనకి టేస్ట్కి సరిపడే అంత సాల్ట్. ఇలా చూడండి, ఇలా అన్నీ కలిపేసుకొని మనం కొంచెం సోడా అండి, వంట సోడా వేసాను, కొంచెం వేసాను అంతే. ఇలాగ చూడండి, పెరుగు అండి, మనకి పులిసిన పెరుగు అయితేనే చాలా బాగుంటుంది, అందుకోసం ఇలా కొంచెం పెరుగు కూడా వేసేసానండి నేను. అన్నీ వేసి ఇలా మనము పొంగనాల పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలండి. ఇలా చూడండి, వాటర్ వేసుకోవచ్చండి. ఇంకాను మనం వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి, మరీ ఎక్కువ నీళ్ళు అయితే చాలా బాగుండదు, వేయడానికి పొంగనాలు వేయడానికి రాదు కదా, అందుకోసం ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. అదే ఉంటలు లేకుండా కలపాలండి, నీట్గా ఉంటలు లేకుండా కలిపితే బాగుంటుంది, ఉంటలు ఉంటే బాగుండదు. అందుకోసం ఇలా నిదానంగా మనం కొన్ని కొన్ని వాటర్ వేస్తూ కలుపుతూ ఉంటే అంతా కలుస్తుందండి. ఇలా చూడండి, ఇలా కలుస్తూ ఉంటుంది, కొంచెం మెత్తగా అవుతుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. మనం క్యారర్కి కూడా పంపించవచ్చండి పిల్లలకి, హెల్తీగా కూడా ఉంటుంది కదా. జొన్నపిండి రొట్టెలు ఎక్కువ పిల్లలు తినరు కదా, ఇలాంటి చిన్న చిన్న వంటలు కూడా జొన్న పిండితో చేసి పెడితే మనం జొన్న పిండి వాడినట్లు ఉంటుంది, పిల్లలకి హెల్తీగా ఉంటుంది. కాబట్టి ఇలా చేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు నేను. ఇలా మిల్లెట్స్తోనే ఎక్కువ వాడుతూ ఉంటాను నేను ఇంట్లో టిఫిన్స్ అన్నీ, అందుకోసం ఇలా చూపిస్తున్నా అండి, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా ఇలా అనేసి. ఇలా చూడండి, ఇప్పుడు మనకి సరిపోతుందండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తామండి. పది నిమిషాలు అయిన తర్వాత ఇలా మనం గుంత పొంగనాల పెనం ఉంటుంది కదా, అది వేడి చేసుకొని కొంచెం ఆయిల్ వేసేస్తున్నా అండి నేను. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం వేడి అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని తీసుకొని ఇలా గుంత పొంగనాలాగే వేసేదండి. పది నిమిషాలు నానబెట్టిన తర్వాత బాగా కొంచెము నానతాయి కదా అంతా మొత్తం క్యారెట్ అన్నీ, అప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది అనేసి నానతాయి అని ఇట్లా చేస్తున్నా అండి నేను. ఇలా చూడండి, ఇలా చూడండి, కొంచెం కొంచెం వేస్తూ గుంత పొంగనాల్లాగా రెడీ చేసుకోవడం అండి మనము.
ఇలా చిన్న మంట పెట్టి నిదానంగా కాలిస్తే లోపల వరకు బాగా కాలుతాయండి గుంత పొంగనాలు, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, అట్లా చిన్నగా మంట పెట్టి అది అయిన తర్వాత మనం ఇలా చాకు తీసుకొని ఇలా అంటే వచ్చేస్తాయండి మనకి. ఇలా చూడండి, బాగా టేస్టీగా ఉంటుందండి, తినడానికి కూడా బాగా టేస్ట్ వస్తుంది. క్యారెట్ అన్నీ మనం వేసాం కదా, అవన్నీ బాగుంటాయండి. పెసరపప్పు కూడా వేసాం కదా, పెసరపప్పు కూడా హెల్త్కి చాలా మంచిది కదా, అందుకోసం అవి కూడా వాడుతూ ఉంటానండి నేను అన్నీ. ఇలా వేసి చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు అలా పెట్టుకోవాలండి. రెండు నిమిషాలు మనం ఇలా చిన్నగా కాల్చుకుంటే, అదే జొన్న పిండి కదా, కాలడానికి కొంచెం టైం పడుతుంది, కానీ బాగా టేస్టీగా ఉంటుందండి నిదానంగా కాల్చుకుంటే మనము. ఇలా చూడండి రెడీ అయిపోతూ ఉన్నాయి. ఇంకా ఇలా ఒక నిమిషం ఇలా తిప్పేసినాక ఒక నిమిషం మనం పెట్టుకుంటే అయిపోతుందండి. చూడడానికి కూడా బాగా మంచి కలర్ వచ్చాయి చూడండి. కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి, మళ్ళీ లోపల కాలాలి కదా, అందుకోసం కొంచెం ఆయిల్ వేసేసాను. ఇలా అయిపోయింది చూడండి. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. నేను వచ్చేసి పల్లీ చట్నీ చేశానండి. పల్లీ చట్నీను రెడ్ కా రెడ్ చట్నీ చేశానండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.